క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. పోయిన వారం మనం నేర్చుకున్నటువంటి వాక్య భాగంలో యోహాను రాసినటువంటి శుభవార్త మొదటి అధ్యాయం 12వ వచనం 13వ వచనం. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పోయిన వారం నేర్చుకున్నటువంటి వాక్య భాగాన్ని కొద్దిగా జ్ఞాపకం చేస్తాను. మనము దేవుని పిల్లలం. మరి దేవుని పిల్లలు అవడానికై ఉండవలసినటువంటి మొదటి అర్హతను మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఏంటి దేవుని పిల్లలు అవడానికి ఉండవలసిన అర్హత ఏంటి? మొదటిది విశ్వాసం. ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి?
అబ్రహాము వంటి విశ్వాసమును కలిగి ఉండాలి. అంటే అబ్రహాము ఎలాగైతే తాను చూడని దానిని నమ్మాడో అలాగనే మనము కూడా చూడని దానిని నమ్ముతున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పుట్టుకను మనం నమ్మలేదు, చూడలేదు. యేసు వారి యొక్క జీవితాన్ని మనం చూడలేదు. ఆయన భౌతిక శరీర పరిచర్యను మనం చూడలేదు. ఆయన మరణాన్ని మనం చూడలేదు. ఆయన యొక్క పునరుద్ధానాన్ని మనం చూడలేదు. కానీ ఇప్పటికీ మనము ఆయన పుట్టాడని, ఆయన పెరిగాడని, ఆయన పరిచర్య చేశాడని, ఆయన మరణించాడని, ఆయన మరణం మన కోసమేనని, ఆయన సమాధి చేయబడ్డాడని, మరణమును గెలిచి తిరిగి లేచాడని మనము నమ్ముచున్నాం. ఎంతమంది నమ్ముతున్నారు? ఇది నమ్మితేనే రక్షణ. మీకు ఆ విషయం తెలిసలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం విశ్వసిస్తున్నాం. కానీ వాక్యంలో ఇంకో మాట చెప్తున్నాడు, విశ్వసించడం మాత్రమే కాదు, మీరు అంగీకరించాలి అంటాడు. ఏం అంగీకరించాలి? ఆయన మన కొరకు మరణించాడని అంగీకరించాలి. ఆయన మరణము మన కోసమే అని అంగీకరించాలి. ఆయన పునరుద్ధానుడయ్యాడని, ఆయన పునరుద్ధానము మన కోసమేనని మనం ఏం చేయాలి? అంగీకరించాలి. ఎలా అంగీకరించాలి? ఎలా ఒప్పుకోవాలి? వాక్యంలో అంటాడు రోమీయులకు రాసినటువంటి పత్రికలో, యేసు ప్రభువని నోటితో ఒప్పుకోవాలి. ఎప్పుడైనా మీరు మీ జీవితాల్లో, ఎప్పుడైనా ఇప్పటి వరకు మీ దైనందిక వైవాహిక లేకపోతే దైనందిక జీవితాల్లో ప్రతిరోజు జీవన విధానంలో మీరు ఎప్పుడైనా సరే ఎవరితోనైనా మాట్లాడినప్పుడు, ఎవరితోనైనా విషయాలు పంచుకున్నప్పుడు, ఎవరితోనైనా మీరు మాట్లాడేటప్పుడు, అయా యేసుక్రీస్తు ప్రభులు వారు పరిశుద్ధుడిగా పుట్టాడు అని ఎప్పుడైనా ప్రకటించారా? ఎప్పుడైనా ఒప్పుకున్నారా? ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడైనా సరే, ప్రభువా పాపం లేని వానిగా మా కోసం పుట్టావు, పాపం లేని వానిగా జీవించావు, పాపం లేని వానిగా నా కొరకు నా పాప భారమంతా నీ మీద వేసుకుని మమ్మల్ని పరిశుద్ధపరిచావు, మా కొరకు మరణించావు, నా కోసం తిరిగి లేచావు, నా కోసం మరలా రాబోతున్నావు అని ఎప్పుడైనా నోటితో అంగీకరించారా? ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడైనా ఈ మాటలు నోటితో ఉచ్చరించారా? ఈ మాటలు ఉచ్చరించాలి, నోటితో అంగీకరించాలి. నోటితో ఈ మాటలు అంగీకరించి ఉచ్చరిస్తేనే అది రక్షణ కార్యం జరుగుతుంది. ప్రార్థన చేసేటప్పుడు ఖచ్చితంగా ప్రార్థనలు ఈ భాగం పెట్టుకోండి. ఏ భాగము? ఆయన పరిశుద్ధమైనటువంటి పుట్టుక, ఆయన యొక్క పరిశుద్ధ జీవితము, ఆయన పరిశుద్ధ మరణము, ఆయన యొక్క సమాధి చేయబడ్డం, ఆయన పునరుద్ధానము, ఆయన యొక్క ఆరోహణము, ఆయన యొక్క రెండవ రాకడ. వీటన్నిటిని మనం అంగీకరించాలి. నోట్లో ఖచ్చితంగా ప్రార్థన చేసేటప్పుడు, ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఈ విషయాలు ప్రస్తావన తీసుకురావాలి.
అది రక్షణ కార్యానికి మూలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుని అంగీకరించాలి, అంగీకరించాలి. అప్పుడు మనము తిరిగి జన్మిస్తాం. దేవుని పిల్లలవడానికి ఒకసారి నికోదేము దేవుని దగ్గరకు వచ్చాడు. యోహాను సువార్తలోని 3వ అధ్యాయంలో నికోదేము అనేటువంటి బోధకుడు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నేను నిత్యరాజ్యమునకు వారసున్న వాళ్ళంటే నేనేం చేయాలి అని అడిగాడు. అడిగితే ప్రభువారు అన్నాడు, నువ్వు తిరిగి జన్మించాలి అన్నాడు. అయ్యా నేను తల్లి గర్భంలో మరలా వెళ్ళి ఎలా జన్మించగలను అని అడిగాడు. అప్పుడు యేసు ప్రభు వారు చెప్తున్నారు, ఒక నీటి మూలంగా కానీ ఆత్మ మూలంగా కానీ జన్మించితేనే కానీ వాడు దేవుని రాజ్యములో, ఆమేన్, హల్లెలూయా. ఎలా జన్మించాలి? నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి. అంటే అలా జన్మించిన వాడు, అలా జన్మింపబడిన వాడు దేవుణ్ణి కుమారుడు అవుతున్నాడు. హల్లెలూయా. మనం శారీరకంగా మరణం పుట్టినప్పుడు, శారీరకమైన జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు, తల్లి గర్భంలో నుంచి మనం రాగానే మనం ఏ సంతతికి చెందిన వారం అవుతున్నాం? ఇది అందరికీ కాదులండి, ఎవరు విశ్వసిస్తే వాళ్ళకే అనుకోండి. అంటే మన వాక్యం చెప్పుకుంటున్నాం, అది మమ్మల్ని ఎలాగ అంటున్నాం అంటానికి లేదు. కానీ వాక్యం చెబుతుంది, సర్ప సంతానమా అంటున్నాడు. మీరు మీ అపవాది యగు మీ తండ్రి యొక్క అపవాది సంబంధులు అంటాడు. కానీ మనం తిరిగి జన్మించుట ద్వారా, అనగా పాప క్షమాపణ పొంది, మారు మనసుని పొంది, క్రీస్తు రక్తంలో కడగబడి, ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన రక్షణలో పాలిభాగస్తులమైనటువంటి మనము తిరిగి జన్మించుట ద్వారా, అనగా నీటి బాప్తిస్మము ద్వారా, ఆత్మమూలమైనటువంటి బాప్తిస్మము ద్వారా మనము తిరిగి జన్మిస్తూ ఉన్నాము. అప్పుడు మనము క్రీస్తు వారి యొక్క కుమారత్వాన్ని పొందుకుంటున్నాము. ఇక రక్షణ పొందినటువంటి వారు, బాప్తిస్మము పొందిన వారు ఇక లోక సంబంధమైనటువంటి ఆత్మ సంబంధముగా లోక సంబంధమైనటువంటి అపవాది సంబంధులు కాదు. వీరెవరి సంబంధులు? దేవుని సంబంధులు, దేవుని కుమారులు. ఇప్పుడు ఎప్పుడైతే మనము దేవుని కుమారులుగా తీర్చిదిద్దబడుతున్నామో, ఎప్పుడైతే దేవుని కుమారులమయ్యామో, దేవుని బిడ్డలమయ్యామో, దేవుని సంతతి అయ్యామో, దేవుడు మనకు కొన్ని ఆధిక్యతలు, కొన్ని ఆశీర్వాదాలు ప్రభు మన కొరకు దాచిపెట్టాడు. దేవుని పిల్లలైన వారికి కొన్ని ఆశీర్వాదాలు ప్రభు దాచిపెట్టాడు. ఈరోజు 7 ఆశీర్వాదాలు చెప్పాలని నేను ఆశపడతా ఉన్నాను. దేవుడు ఉన్నటువంటి సమయాన్ని బట్టి, ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన అనుకూలతను బట్టి, ఆత్మ ఆవేశమును బట్టి, ఆత్మ నడిపింపును బట్టి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయం, రోమీయులకు అపోస్తలుల పౌలు రోమాలో ఉన్నటువంటి సంఘానికి రాసినటువంటి పత్రికలో 8వ అధ్యాయము 14వ వచనం నుండి 17వ వచనం వరకు మనం చదువుకుందాం.
దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. ఏలయనగా మరలా భయపడుట మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిచ్చుచున్నాడు. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల క్రీస్తుతోడి వారసులము.
దేవునికి స్తోత్రం. ఈ 3 వచనాల్లో 7 ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. ఈ 3 వచనాల్లో 7 ఆశీర్వాదాలు దేవుని పిల్లలకు వారికి దేవుడు దాచిపెట్టిన ఆధిక్యతలు, ఆశీర్వాదాలు 7 దాగి ఉన్నాయి. ఈ ఏడాటిలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ప్రయత్నం చేద్దాం. మనము ఆత్మ పొందిన వారమైతే మనం ఏమవుతున్నామట? ఎంతమంది అయితే దేవుని యొక్క ఆత్మ చేత నడిపించబడుతున్నారో వారందరూ కూడా దేవుని కుమారులై ఉందరు. ఎలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందినలేదు గాని దత్తపుత్ర ఆత్మను పొందితిరి. హల్లెలూయా. మొట్టమొదటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మనం ఎప్పుడైతే దత్తపుత్ర ఆత్మను పొందుకున్నామో, క్రీస్తు వారి కుమారత్వంలోనికి వచ్చామో, దేవుని యొక్క సంతతిలోనికి పిలవబడ్డామో, ఇక పిలువబడినటువంటి మనకు దేవుడు భద్రతను అనుగ్రహిస్తూ ఉన్నాడు. The security for his children. ఆయన పిల్లలకు దేవుడు ఒక భద్రతను ఏర్పాటు చేస్తూ, అందుకోసమని ఇక్కడ అంటున్నాడు, మరలా మీరు భయపడుటకు దాస్యపాత్మను పొందలేదు మీరు. హల్లెలూయా. మనము ఏ విషయములోనూ భయపడవలసిన ఆవశ్యకత లేదు. ఏ విషయంలోనూ దిగులు పడవలసిన ఆవశ్యకత లేదు. మన ప్రతి విషయంలో కూడా దేవుడు మనలను భద్రపరిచి ఉంచాడు. ఏ విషయంలో కూడా, ఏ విషయమును బట్టి కూడా మనము భయపడవలసినది లేదు. దేవుని పిల్లలుగా ఉన్నటువంటి మనము ఏ విషయమునకును భయపడవలసినది లేదా. మనము దేవుడు ధైర్యము కలిగిన మనస్సును ప్రభు మనకు ఇచ్చాడు. ఎందుకంటే మనము సర్వశక్తుడైన దేవుని బిడ్డలము. అందుకని వాక్యం అంటాడు కదా, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారట. సింహము అడవికి రాజు. ఎందుకు అది రాజు అయింది? దానికి ఉన్న అందాన్ని బట్ట, దానికి ఉన్నటువంటి ఎత్తును బట్ట, బలమును బట్ట, లేకపోతే మరొకటి మరొకట. దానికంటే బలవంతులైనటువంటి జంతువులు చాలా ఉన్నాయి. ఏమంటే సింహం కంటే బలమైంది ఏనుగు, సింహం కంటే ఎత్తైంది జిరాపి, సింహం కంటే స్పీడ్గా పరిగెట్టగలిగింది చిరుత కదండి, సింహం కంటే తెలివైంది నక్కల మారి, జిత్తులు మారి, నక్కల మారి జిత్తు కాదు, జిత్తులు మారి నక్క కదా, జిత్తులు మారి నక్క.
అడవిలో సింహం కంటే అందమైనది కుందేలు కదండి. అడవిలో అందరికంటే బాగా తీగ పాడగలిగింది కోయిల. ఇందులో ఏ లక్షణము దేనికి లేదు? సింహానికి లేదు. స్టిల్ అయినప్పటికీ సింహ అడవికి రాజు. ఎందుకు కారణము తెలుసా? ఎందుకు కారణం తెలుసా? సింహము ధైర్యము కలిగి ఉంటుంది. దాని ఎదురుగుండా ఏదైనా ఒక జంతువు కనబడితే అది పెద్దదా, చిన్నదా, బలమైందా, ఎత్తయిందా, అందమైందా, లేకపోతే ఇంకోటా ఇంకోటా ఏమి ఆలోచించదు. దాని ఎదురుగుండా ఒక జంతువు కనబడితే దీన్ని లంచ్కి ప్రిపేర్ చేద్దామా, డిన్నర్కి ప్రిపేర్ చేద్దామా అని ఆలోచిస్తుంది. అంతే అంతే ఆలోచిస్తుంది. అది లంచ్ అని ప్రిపేర్ అయిందా అయిపోయింది అంతే. అది చిన్నదావని పెద్దదావని తెలివని ఎలాగంటిదైనా సరే దాన్ని గర్జించి వేటాడుతూ ఉంటుంది. దేవునికి వాక్యంలో చెబుతున్నాడు, మీరు సింహము వలె ధైర్యముగా ఉంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకనే మనము కొత్తమ సింహమైన యూదా రాజు సింహమైన యూదులకు రాజుగా పుట్టినవాడు, యూదా సింహమైన యూదా గోత్రపు సింహమైన యేసు రాజు బిడ్డలము మనము. హల్లెలూయా. యేసు రాజు బిడ్డలుగా పుట్టినటువంటి మనము సింహము వలె ధైర్యముగా ఉందుము గాక, భయము కలిగి భయము లేక జీవించుదుము గాక, ధైర్యమైన మనస్సు కలిగి ఉందుము గాక. హల్లెలూయా. అందుకనే దావీదు అతడు ఎవరో, అతడు ఆరాధించుచున్న దేవుడు తనకేమై ఉన్నాడో, తను ఆరాధించుచున్న దేవునికి తనకు ఉన్నటువంటి సంబంధం ఏంటో చాలా జాగ్రత్తగా తెలుసుకున్నాడు కనుక దావీదు అంటాడు, కీర్తనకారుడు దావీదు రాసినటువంటి కీర్తన 23వ సంకీర్తనలో అంటాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. అంటే గాఢాంధకారములో అపాయం ఉందని దావీదుకు తెలుసు, గాఢాంధకారములో శ్రమలున్నాయని తెలుసు, గాఢాంధకారములో శత్రువు ఉంటాడని తెలుసు, అంధకారములో శ్రమలుంటాయి, వేదనలుంటాయి, విసుగులు ఉంటాయని తెలుసు. స్టిల్ దావీదు అంటాడు, అపాయం ఉందని తెలిసిన ఆ అపాయమునకు నేను ఆమేన్ హల్లెలూయా. అక్కడ శత్రువు ఉన్నాడని తెలిసిన శత్రువుకు నేను, అక్కడ అప్పులున్నాయని తెలిసిన అప్పులకు నేను, హల్లెలూయా హల్లెలూయా. ఈరోజు జ్ఞాపకం చేసుకునండి, దావీదు ధైర్యంగా ఉండడానికి గల కారణం ఏంటంటే అతడు దేవుని కుమారుడని ఏం చేశాడు? అర్థం చేసుకున్నాడు. తన కుమారత్వాన్ని, తన శక్తిని, తన బలమును, తను ఏమై ఉన్నాడో అర్థం చేసుకున్నాడు కనుకని చాలా ధైర్యంగా చెప్తున్నాడు, నేను దేవుని కుమారున్నయ్యా, ఎలాంటి ఆపదలు నన్ను చుట్టుకున్నావా, నా చుట్టూ శత్రువు నిలబడిన విజయము నాదే. హల్లెలూయా హల్లెలూయా.
ఏ రోజు నువ్వు ఎలాంటి శ్రమలలో, ఎలాంటి దుఃఖములో, ఎలాంటి ఆపదలో, ఎలాంటి శ్రమలలో, ఎలాంటి రుణభారాల్లో, ఎలాంటి అపాయాల్లో నువ్వు ఉన్నావు నాకు తెలియదు, కానీ నా యేసయ్య చెబుతున్నాడు, నువ్వు దేవుని బిడ్డవు గనుక నీకు ఏ అపాయము రాదు. నువ్వు దేవుని బిడ్డవు కనుక ఏ అపాయమునకు నువ్వు భయపడకుందువుగాక. ప్రతి అపాయములో నీకు జయము కలుగును గాక. నీ ఎదురు నిలబడిన శత్రువు మీద నీకు జయము కలుగును గాక. ధైర్యము కలిగి అపాయములను శ్రమలను ఎదుర్కొందువుగాక. దగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనం దేవుని యొక్క కుమారత్వాన్ని ఎరిగినప్పుడు మనలో బలం కలుగుతాయి. మీకు మంచి ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను. చాలా పర్యాయాలు చెప్పాను, మరొకసారి సందర్భాన్ని బట్టి ఇది కూడా జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మా చిన్నప్పుడు మేమందరం కూడా క్రికెట్ ఆడుకునేవాళ్ళం. నేను కూడా ఆడాను క్రికెట్. ఆడుకుంటుంటే ఎందుకో ఇద్దరు, ఒక బండోడు ఒక బక్కోడు డబ్బులు ఆడుకుంటాం మొదలెట్టారు. క్రికెట్ అంటే పిల్లలంటే ఏదో ఒకటి వస్తుంది, రాకుండా ఏమి ఉండదు. డబ్బులు ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరు డబ్బులు ఆడుకుంటాడు. ఒరిజినల్గా ఎవడెవడిని కొడతాడండి? బండోడు బక్కోడిని కొట్టేస్తున్నాడు. ఇప్పుడు కూడా అదే జరిగింది. బండోడు కొట్టేస్తున్నాడు బక్కోడిని. ఈ బక్కోడు పాపం ఏం చేయాలో తెలియక ఈ బండోడి చేతిలో దెబ్బలు తింటున్నాడు. ఏం చేస్తాడు? తిరగబడితే ఇంకా దెబ్బలు తగిలేస్తారు భయం వేసి అలాగే ఉన్నాడు. అలా కింద పడిపోయి దొల్లుతున్నాడు, దెబ్బలు తింటున్నాడు, తిడుతున్నాడు, కానీ కొట్టలేకపోతున్నాడు. ఈలోపు వీడికి ఈ ఎవరు సాయం చేయట్లేదు. అందరం మేమందరం ఏమో గోతుకన్నక్కల్లా ఇలా చూస్తున్నాం. మేమేం చేస్తాం? వాళ్ళతో దెబ్బలు ఆడుకుంటుంటే అలాగే చూస్తున్నాం. ఇంచుమించు ఎవరైనా దెబ్బలు ఆడుకున్నప్పుడు అలా చేస్తారు. అంత అయిపోయిన తర్వాత వచ్చి ఎందుకు దెబ్బలు ఆడుకుంటున్నా అంటారు. అంటే మధ్యలో వెళ్తే తగిలితే దెబ్బ. అదే దేవునికి స్తోత్రం. ఇది లోపు మధ్యాహ్నం భోజనం టైం అయింది. పొలం నుంచి జనాలు అందరూ ఇంటికి వచ్చే సమయం అయింది. ఈ కింద పడిపోయినాడు బక్కోడికి దూరంగా వాళ్ళ నాన్న కనపడ్డాడు. వాళ్ళ నాన్న శుభ్రంగా పొలంలో నుంచి టవల్ మీద వేసుకుని నడుచుకుంటూ వస్తున్నాడు. ఈ టవల్ చూశాడో లేకపోతే మనిషి కనపడ్డాడో మాకు తెలియదు, కానీ ఆపదలో ఉన్నవాడికి చాలా కనపడిన కూడా ఇవన్నీ కనబడుతుంటాయి కదా, అదృశ్యమైనవి కూడా కనబడుతూ ఉంటాయి. ఈ ఆపదలో ఉన్నవాడికి వాళ్ళ నాన్న కనపడ్డాడు దూరంగా. ఎప్పుడైతే వాళ్ళ నాన్న కనపడ్డాడో మాకేం తెలియదు కదా, మేము చూస్తున్నాం అంతే. ఈ బక్కోడు ఒకేసారి 1000 ఏనుగులు బలం వచ్చినట్టు వచ్చేసింది. నన్నే కొడతావంట్రా అని లిగిసి అక్కడ ఉన్న వికెట్లు తీసి చిత్తా కొట్టేసాడండి బండుని. మామూలుగా కాదు, ఇక ఎగిరి ఎగిరి కొట్టేసాడు. ఇక దేవునికి స్తోత్రం చెప్పాడు. ఎగిరి ఎగిరి కొట్టేస్తున్నాడు. మాకు అర్థం కాదు ఇదేంటి ఇప్పుడు దాకా కింద పడిపోయి ఉన్నాడు లేదు. కాసేపు చూస్తే తెలిసింది వాళ్ళ నాన్న అప్పుడు ఏయ్ ఎందుకురా కొట్టుకుంటారా, ఇంటికి వచ్చే అన్నాడు. వీడు కొట్టేసి వెళ్ళిపోయాడు ఇంటికి. అంటే ధైర్యం ఎప్పుడు వచ్చింది అంటే నీ తండ్రి నీతో ఉన్నాడు అన్నప్పుడు. హల్లెలూయా. నాకు నా తండ్రి ఉన్నాడు అన్నప్పుడు నీకంటే ఎంత బలవంతుడినైనా నీవు జయించగలవు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు పరమ తండ్రి అయిన దేవుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు నీకు తండ్రిగా ఉండాలని నిన్ను కుమారుడిగా స్వీకరించి, నిన్ను కుమార్తెగా స్వీకరించగా నువ్వు దేనికి భయపడుతున్నావు? ఆఖరికి దావీదు చిన్న వయసులో ఉన్నాడు, 14 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు తనకంటే ఎన్నో రెట్లు బలవంతుడును యుద్ధశూరుడైనటువంటి గొల్యాతును ఎదిరించడానికి వెళ్ళాడు. ఆడికి వెళ్ళి ఏమంటున్నాడంటే, ఈరోజు నిన్ను గద్దలకి ఆహారంగా వేసేస్తానంటున్నాడు. అది మాట్లాడి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గొల్యాతు కత్తి అంత ఉండడు. ఎవరో గొల్యాతు కత్తి అంత ఉండడు. ఈరోజు నువ్వు అయిపోయారు నా చేతిలో. కారణం ఏంటో తెలుసా? దావీదుకు తెలుసు నేను సామాన్యుణ్ణి కాదు. దావీదుకు తెలుసు నేను శక్తిహీనున్నే కానీ నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడా. నేను బలహీనునే కానీ నా దేవుడు నాకెప్పుడు నా తండ్రిగా నన్ను ఆదరిస్తూనే ఉన్నాడు. ఎలాంటి ఆపదలో నేను పడినా ఆయన నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసమే దావీదు ధైర్యముగా యుద్ధానికి వెళ్ళి యెహోవా నామ పేరట నీ మీదకు యుద్ధానికి వస్తున్నానని ఒడిశాల్లో ఒక రాయి పెట్టి గిర్ర గిర్ర పెట్టి కొట్టగా ఒకే ఒక్క దెబ్బకి గొల్యాతు నేలన పడ్డాడు. ఒక దెబ్బకే పడిపోయాడండి. ఈరోజు నువ్వు నిలబడ్డం కావాలి, యుద్ధం జరిగించేవాడు ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ధైర్యంగా నిలబడితే నీ పక్షాన యుద్ధం చేయవాడు ఆయనే. నువ్వు ధైర్యంగా నిలబడితే నీ ప్రక్కన వచ్చిన ప్రతి సమస్య నుండి విడిపించేవాడు ఆయనే. హల్లెలూయా, హల్లెలూయా. నీలో ఏ భయం ఉందో నాకు తెలియదు. నీ శత్రువుని బట్టి నీకు భయమో, లేకపోతే నీ అప్పులను బట్టి నీకు భయమో, నీకున్న పని భారముని బట్టి భయమో, లేకపోతే నీకున్నటువంటి మరొకటి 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 దేని బట్టి నువ్వు భయపడుతున్నావు నాకు తెలియదు. నా యేసయ్య మాత్రం బైబిల్ గ్రంథంలో తన యొక్క మాటలో రాయిచి పెట్టాడు. 365 సార్లు రాసి పెట్టాడు. నువ్వు భయపడద్దు, నీవు భయపడద్దు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు దేవుని కుమారుని అంగీకరిస్తే నీకు అర్థమైతే నీలో ఉన్న ప్రతి భయము యేసు నామములో దూరమగును గాక. ధైర్యమైన మనస్సు నీలో పుట్టునుగాక. ప్రతి సమస్యను ఎదిరించుటకు శక్తిమంతుడు మగుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని యొక్క వాక్యంలో పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు, మరలా నువ్వు భయపడుటకు దాస్యపు ఆత్మను నువ్వు పొందుకోలేదు. నువ్వు మరలా భయంలోనికి వెళ్ళాల్సిన అవసరమో లేదు. ఇంతకుముందు భయంతో ఉన్నావు, ఇంతకుముందు వేదనతో ఉన్నావు, ఇంతకుముందు కష్టంలో ఉన్నావు, ఇంతకుముందు వేదనలో ఉన్నావు, కలవరంలో ఉన్నావు. ఇక నువ్వు ఎప్పుడైతే దేవుళ్ళలోనికి వచ్చావో, ఎప్పుడైతే క్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించావో, నీ బాధలన్నిటికీ, నీ కన్నీటికి చివరి దినాలు వచ్చేసాయి. హల్లెలూయా. నీ కన్నీరు తుడవబడే దినాల దగ్గరికి వచ్చేసాయి. నీ దుఃఖ దినములన్నిటి యేసు నామములో సమాప్తములవుతాయి. హల్లెలూయా, హల్లెలూయా. నీ కన్నీరు నాట్యముగా మార్చబడుతుంది. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే దేవుని బిడ్డవయ్యావో, దేవుని సన్నిధికి వచ్చావో, దేవుని మందిరంలోకి వచ్చావో, ఆయన నీ పక్షము నుండి తన కార్యాన్ని జరిగిస్తాడు. ఇక రెండవది మనం జ్ఞాపకం చేసుకుంటే, రెండో విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అక్కడ అంటున్నాడు రోమీ పత్రికలో అంటాడు కదా, మనం భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు. ఏ ఆత్మను పొందలేదు మనము? ఒకటి, మనం భద్రత కలిగి ఉన్నాం. ఏ పరిస్థితి అయినా నీకు భద్రతగా దేవుడు నిన్ను దాచిపెడతాడు. ఆయన రెక్కల కింద నిన్ను దాచిపెడతాడు. ఆయన రెక్కల కింద నువ్వు సురక్షితంగా ఉంటావు. ఆయన రెక్కల కింద నువ్వు క్షేమంగా ఉంటావు. ఆయన ఆరోగ్యంగా రెక్కల కింద ఆరోగ్యంగా ఉంటావు. You are secured. నువ్వు దేవుని బిడ్డవైనప్పుడు నువ్వు చాలా భద్రంగా ఉంటావు. హల్లెలూయా. ఆయన రెక్కలు నీ మీద కప్పుకుని ఉంటాయి. రెండవది, నువ్వు దాస్యపు ఆత్మను పొందుకోలేదు. దాస్యపు ఆత్మ అంటే దాసరికం చేసేటువంటి ఆత్మ, దాస్యం చేసేటువంటి ఆత్మ, లేకపోతే వెట్టి చాకిరీ చేసేటువంటి ఆత్మ. మనము దాసులము కాదు. ఇక మనం ఎవరు? ఆమేన్, హల్లెలూయా. ఎవరు మనం? ఏం కాదు, మనం దాసులము కాదు. దేవుడు మనల్ని దాసులుగా స్వీకరించలేదండి. ఎలా స్వీకరించాడు మరి? ఆయన కుమారులుగా స్వీకరించాడు. హల్లెలూయా. నీకు మంచి మాట చెప్తాను. తప్పిపోయినటువంటి కుమారుడు యొక్క స్టోరీలో రెండవ కుమారుడు తండ్రి దగ్గర నుంచి తనకున్న ఆస్తి అంతటిని పంచుకుని దూరంగా వెళ్ళి దుర్వ్యాపారం చేసి తన ఆస్తి అంతటిని పాడు చేశాడు. తనకున్న ధనమంతటిని పాడు చేశాడు. ఆఖరికి తను చేయడానికి పని ఏది లేక, చేయడానికి తన చేతిలో పని ఏమీ లేక, ఎక్కడా పని చేయడానికి అవకాశం లేక, ఆఖరికి ఒక పందులోడి దగ్గర నిలబడితే ఆ పందులు కూడా కాయలేక, పందులు పొట్టు తినడానికి వెళ్తే ఆ పందులు పొట్టు కూడా వాడికి పెట్టక, ఆఖరి తలమట్టిస్తున్నటువంటి ఆ కుమారునికి ఎవరు జ్ఞాపకం వచ్చారు? తండ్రి జ్ఞాపకం వచ్చాడు. తండ్రి జ్ఞాపకం వచ్చి అనుకుంటున్నాడు. వాడు ఏమనుకుంటున్నాడు?
నా తండ్రి ఇంట అనేక మంది పనివారు ఉన్నారు. మా నాన్నగారి ఇంటి దగ్గర పనోళ్ళు కూడా సమృద్ధిగా భోజనం చేస్తున్నారు, నేను మాత్రం ఇక్కడ ఆకలితో ఉన్నాను. మా నాన్న దగ్గరికి వెళ్ళి ఓ మాట అడుగుదాం, ఏంటి నాయనా, నీ ఇంట్లో కుమారుడిగా ఉండడానికి నాకు అర్హత లేదు, కానీ నీ ఇంట్లో నేను ఒక పనివానిగా ఉంటాను, నేను నీ ఇంట్లో పనివానిగా ఉంటాను నాయన, పనివానిగా పెట్టుకో అని అడుగుదాం అనుకున్నాడు మనసులో. వెంటనే తండ్రి దగ్గరికి ప్రయాణమై వస్తూ ఉన్నాడు. ప్రయాణమై వస్తున్నటువంటి వాడు ఏ మనసుతో వస్తున్నాడు? దాస్యపు ఆత్మతో వస్తున్నాడు. దాసరికం చేయాలన్నటువంటి ఆత్మతో వస్తున్నాడు. వెట్టి చాకిరి చేయాలని ఆత్మతో వస్తున్నాడు. దాస్యపు ఆత్మ ఎలాంటిదంటే స్వతంత్రత లేనిది, స్వేచ్ఛ లేనిది, అధికారం లేనిది, ఏ విధమైనటువంటి అర్హత లేనిది. దాసుడికి స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకునే అధికారము ఉండదు. దాసుడికి ఇంటిలో ఏ అధికారము ఉండదు. ఈ దాస్యపు ఆత్మతో ఈ తప్పిపోయినటువంటి కుమారుడు, చిన్న కుమారుడు తిరిగి వస్తూ ఉన్నాడు. వారిలో ఎన్నో భారం, ఎంతో భారంతో, దాస్యపు మనస్సుతో, వెట్టి సాగిరి చేద్దామనే సిద్ధపాటుతో, ఆ ఇంటిలో పడుంటే చాలు, ఆ ఇంట్లో పనోడుగా ఉంటే చాలు, కడుపు నిండా భోజనం జరుగుతున్న ఉద్దేశంతో వస్తున్నాడు. ఆ ఉద్దేశంతో వస్తున్నటువంటి కుమారుణ్ణి తండ్రి దూరం నుండి చూచాడట. దేవుడు ఎంత మంచి మనసు అంటే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దూరం నుండి చూసినప్పుడు తండ్రి మనస్సు ఏమైంది చూడండి. ఎంతకాలం అయిందో తెలీదు. వెళ్ళినప్పుడు మహారాజులాగా వెళ్ళాడు, వచ్చినప్పుడు ఎలా వస్తున్నాడంటే దాసుడిగా, దాస్యపు మనస్సుతో వస్తున్నాడు. రాజులాగా వెళ్ళాడు, దాసులాగా వస్తున్నాడంటే తన రూపురేఖలు మారిపోయి ఉంటాయి, తన జీవన విధానం మారిపోయి ఉంటుంది. స్టిల్ వాడు ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా తండ్రి మనస్సు అతన్ని గుర్తించింది, తండ్రి మనస్సు అతన్ని గుర్తుపెట్టుకుంది. తండ్రి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి తండ్రి కొడుకును కౌగిలించుకుని ఆ మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్ళి, నువ్వు నా ఇంట్లో తల్లి పనివాడిగా ఉండడానికి కదరా బాబు, నువ్వు నా ఇంటికి అధికారివి నీవే. దేవునికి స్తోత్రం. నా ఇంటిలో నువ్వు వారసుడు. వెంటనే చేతికి ఉంగరం పెట్టి కొత్త బట్టలు తొడిగించి, కాళ్ళకు చెప్పులు తొడిగించి గొప్ప విందు చేశాడట. మనం కూడా తప్పిపోయిన వారుగా ఉన్నాం, మనం కూడా పాపపు దాస్యంలో జీవిస్తూ ఉన్న వారంగా ఉన్నాం. పాపంలో బ్రతుకుతున్నటువంటి మనలను ఆయన తన చెంతకు వచ్చినప్పుడు, మనం ఆయన చెంతకి వచ్చినప్పుడు ఆయన మనలను దాసులుగా కాదు, తన కుమారులుగా స్వీకరించాడు. నమ్మితే బిగ్గరగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.
ఆయన ఇంటిలోనికి వచ్చినటువంటి దాసుడిగా వచ్చినటువంటి వాడు అధికారిగా మార్చబడ్డాడు, వారసుడిగా మార్చబడ్డాడు. దాసుడైతే ఏమి వాడుకోగలడండి? ఇంట్లో యాక్సెస్ చేయగలడు? ఏదైనా అధికారం కలిగి ఉంటాడా? లేదు కదా. కానీ కుమారుడు ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో తండ్రి పక్కన కూర్చున్నాడు. తండ్రి చేస్తున్న విందులో పాలు పంపులు పొందాడు. He became a hero. ఆ విందులో ఇతను ఒక నాయకుడు అయిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆ తండ్రి ఇంటిలో సమస్తం మీద అధికారాన్ని సంపాదించుకోగలిగాడు. హల్లెలూయా. అలాంటి అధికారాన్ని దేవుడు మరలా నీకు నాకు ఇచ్చాడండి. ఏదైతే ఆదాము కోల్పోయాడో, ఏ అధికారాన్ని అయితే ఆదాము కోల్పోయాడో, ఏ శక్తిని అయితే ఆదాము కోల్పోయాడో, ఏ బలమునైతే ఆదాము కోల్పోయాడో, ఏ సమాధానాన్ని ఆదాము కోల్పోయాడో, ఏ సహవాసాన్ని ఆదాము కోల్పోయాడో, ఎలాంటి పరిస్థితిని ఆదాము కోల్పోయాడో, తిరిగి అలాంటి సమాధానపు శక్తికరమైనటువంటి అధికారాన్ని ఆయన బిడ్డలమైన మనందరకు అనుగ్రహించాడు.